హాయ్ అండి, very good morning, welcome back to our channel friends. ఈరోజు కూడా కథాన్స్లో ఇంకొక డిజైన్స్ అనమాట, ఇంకొన్ని డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో బ్యూటిఫుల్ బనారస్ సారీస్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ బనారస్ క్వాలిటీ అయితే ఉంటాయి. సో చెప్తూనే ఉన్నాను రోజు, అండ్ కొత్త వాళ్ళకు కూడా అర్థం కావాలి కాబట్టి ఇంకొకసారి చెప్తాను. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ బనారస్ వెరైటీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మనకి మార్కెట్లో ఐదు వేల నుంచి పదిహేను వేల రేంజ్ దాకా ఉంటాయి. అంటే అన్ని మిక్స్డ్ క్వాలిటీస్ అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటాయి. సో మన దగ్గర ఏంటంటే చిన్న స్మాల్ వీవింగ్ మిస్టేక్ ప్రోడక్ట్ అనమాట ఇదంతా కూడాను. సో బయట ఐదు వేలు ఆరు వేల రేంజ్లోది మన దగ్గరకు వచ్చేసరికి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందలు పదమూడు వందల నుంచి టోటల్గా ఒక పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల మధ్యలో ఉంటాయి. డిజైన్స్ని బట్టి మీకు రేట్స్ అనేవి ఉంటాయి. మ్యాక్సిమము మీకు వీవ్ మిస్టేక్ కానీ ఏమి ఉండదండి, ninety nine point nine percent ఉండదు. చిన్న చితక ఏమన్నా ఉంటాయి. ఇలాగ plain blouse, hand purpose border, కట్టు చెంగులో కొంచెం ప్లెయిన్ అండి. ఒక్కొక్క చీరకైతే ఇంత కూడా ఉండదు, అసలు అవసరం లేదు కూడా, ఎందుకంటే ఇంకా జరీ ఎక్కువయ్యే కొద్దీ బరువు ఎక్కువైపోద్ది శారీ. సో ఇది అయితే మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి. శారీ కలర్ వచ్చి గోల్డ్ గోల్డ్ బేస్ ఉంటుంది. గోల్డ్ బేస్కి మంచి maroon red colour combination, contrast blouse, contrast పళ్ళు అయితే వస్తుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ అండి, పదిహేను వందలు పడుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఆఫ్లైన్ కూడా ఉంది మనకి, షాప్కి విజిట్ చేయొచ్చు. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ నిన్న మొన్న షేర్ చేసినవన్నీ ఇంకా అన్నీ అయిపోవు కాబట్టి ఉంటూనే ఉంటాయి ఏదో ఒక వెరైటీ అయితే. సో డెఫినెట్గా రావాలనుకున్న వాళ్ళు షాప్కి రండి. Guntur లో ఉంటుంది, city market, shop number నూట ముప్పై ఐదు. ఓకేనా? So one by one colours చూద్దాం. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉంటాయండి మీకు. So next blue with blue combination, blue with blue అండి, రెండు బ్లూలే డిఫరెంట్ బ్లూలు అనమాట. పళ్ళు పాటు బ్లౌజ్ చక్కగా మనకి ఇలాగ బుటీతో బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ వీడియోలో పడదు, అందుకని కొంచెం డల్గా పేల్గా ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పద్నాలుగు వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ టిష్యూ వచ్చిందండి, ఎంత బాగుంది చూడండి శారీ. గ్రీన్ విత్ పింక్ అండి. శారీ అంతా సెల్ఫీ లాగా మనకి పీకాక్స్, ఎలిఫెంట్స్ అన్నీ వస్తాయి. కలర్ కూడా బార్డర్ పింక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. సెల్ఫ్ వీవింగ్ లాగా వస్తుంది శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా. అండ్ ఇది రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ షిప్పింగ్ ఎక్స్ట్రా. చూడండి దీంట్లో కొంచెమే ప్లెయిన్ ఉంది, అర్థమవుతుంది కదా మీకు. ఏ చీరలో అయినా అంతకన్నా ఎక్కువ ఉండదు, డౌట్ లేదు. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ప్యూర్ బనారస్ క్వాలిటీ పట్టు చీరలు లాగా ఉంటాయి. పెట్టుబడికి అంటే ఇక మీ ఇష్టము, స్మాల్ స్మాల్ వీవింగ్ మిస్టేక్ వచ్చినా పర్లేదు అనుకుంటే పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు. అండ్ కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా, ప్యూర్లు కాబట్టి క్వాలిటీ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ డీపీస్లోను స్టేటస్లోను పెడుతూనే ఉన్నాను. తీసుకున్న వాళ్ళందరూ మంచిగా రిసీవ్ చేసుకొని పిల్లలకి ఫ్రాక్లు అలా స్టిచ్ చేయించుకున్నారనమాట, లాంగ్ ఫ్రాక్స్ అలా వాటెవర్. ఓకే, సో పళ్ళు పాటు పైతానీ వస్తుంది. Cream colour sari, maroon colour కాంబినేషన్లో ఇలా బ్లౌజ్ అయితే వస్తుందండి. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ వీవింగ్ లాగా వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది, shipping extra. Next orange colour combination, ఇది కూడా బాగుంది. Orange and red colour combination అండి. ఓకేనా? Orange and red colour combination, colours అన్నీ కూడా నేను చెప్తున్నాను క్లియర్గా. పళ్ళు పాటు డిజైన్ డిఫరెంట్గా ఉంది, చక్కగా కంచిపట్టు చీరలో వచ్చే డిజైన్ అనమాట ఇది. కలర్ కాంబినేషన్ ఇక్కడ నుంచి చూసుకోండి, దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే కలర్ లైట్ అయిపోతుంది. ఇది వచ్చేసరికి మనకి చక్కగా బ్లౌజ్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు పద్నాలుగు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ అండి, navy blue with pink colour combination sari. Sari price పద్నాలుగు వందలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. పద్నాలుగు వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్లౌజ్ ఇలాగ బుట్టీతో బ్లౌజ్ అయితే వచ్చిందండి దీనికి. ఒక్కొక్క దానికి ప్లెయిన్ కానీ బుట్టి కానీ వస్తాయి. సో చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ శారీస్ అనమాట. బ్యూటిఫుల్ శారీ అండి, orange with pink colour combination. ఇదంతా కూడా బోర్డర్లో ఇలా ఎలిఫెంట్స్ వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా పటోలా స్టైల్లో వీవింగ్ వస్తుంది. All over sari entire look చూసుకోండి, మంచిగా గ్రాండ్గా ఉంటుంది. యాక్చువల్గా దీనికి బ్లౌజ్ రాలేదు, దీనికి బ్లౌజ్ రాలేదండి. బట్ మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి ఉంది, అది పేరప్ చేస్తున్నాను. నచ్చితే తీసేసుకోండి, చాలా బాగుంది. సో ఇది వచ్చి ఇది వస్తుందండి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్, పింక్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది సా ఇది బ్లౌజ్ అండి. చక్కగా అదే పింక్లో బ్లౌజ్ అయితే మనకి ఇలాగా మనకి హ్యాండ్ అంతా కూడా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. బ్యాక్ నెక్కి ఫ్రంట్ సింపుల్గా ఉంటుంది అనమాట వర్క్. యాక్చువల్గా బ్లౌజ్ లేదు దీనికి, కొన్నిటికి బ్లౌజెస్ రావండి ఎక్కడన్నా ఒక చీరలో అరచీరలో. సో మన దగ్గర ఉంది కాబట్టి నేను పెట్టేస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, మంచిగా గ్రాండ్గా కనిపిస్తుంది శారీ అయితే. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఇంక్లూడింగ్ మగ్గం వర్క్ బ్లౌజ్తో కలిపి చెప్తానండి. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు పద్దెనిమిది వందలు పడుతుంది, shipping extra. Next orange with pink అండి. ఇది కూడా శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు part orange with pink. So blouse brocade స్టైల్లో బ్లౌజ్ వచ్చిందండి దీనికి. ప్లెయిన్లో కాకుండా ఇలాగ జకాట్ వీవింగ్ టైప్లో బ్లౌజ్ చాలా చక్కగా వచ్చింది. సో ఇది పళ్ళు పాటు, బ్యూటిఫుల్ శారీ అండి. శారీ ప్రైస్ వచ్చేసరికి పదిహేను వందలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. సేమ్ డిజైన్లోనే మనకి ఇంకొక colour combination, Rama blue and maroon colour combination, maroon red colour combination. Blouse దీనికి కూడా ఇలాగే బ్రొకేట్ స్టైల్లో బ్లౌజ్ అయితే వస్తుంది. పదిహేను వందలు షిప్పింగ్ అదనం అండి. సో ప్యూర్ క్వాలిటీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటుంది. రీసెలర్స్ కూడా మోస్ట్ welcome. మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఈ బడ్జెట్లో దొరకవు, బయట మీకు ఐదు వేల నుంచి పదివేల రేంజ్లో దొరుకుతాయి ఇలాంటి చీరలు. సో దీనికి కూడా cream white with maroon red colour combination, brocade స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. పదిహేను వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఏదైనా సరే shipping extra. Next beautiful colour combination sari అండి. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ కూడా ఇంకొంచెం డార్క్గా బ్రైట్గా ఉంటుందండి. యాక్చువల్గా ఇంకొంచెం డార్క్గా బ్రైట్గా ఉంటుంది, కలర్ వీడియోలో తెలియడం లేదు. పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ ఇలాగా చిన్న బుట్ట అండి, చాలా బాగుంది. సారీ ప్రైస్ వచ్చేసరికి పదహారు వందలు పడుతుంది, shipping extra. Next navy blue with pink colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది. సారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చిన్న బుట్ట పద్నాలుగు వందల యాభై షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ పింక్ కలర్లో చిన్న చిన్న బుటాసు, కలర్ కాంబినేషన్ బాగుంది, డిఫరెంట్ పింక్. ఒకసారి బుటీ చూపిస్తాను. పదివేల రూపాయల పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి ఇది. చాలా బాగుంది డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ బుటీ కానీ, కలర్ కూడా మంచి కలరు, పింక్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. శారీ ప్లెయిన్ బ్లౌజు పదహారు వందలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. పదహారు వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా. సేమ్ కలర్లోనే పింక్ అండి ఇది. ఇందాక చూపించింది మీకు టమాటా పింక్, ఇది రాణి పింక్. డిజైన్ ఒకటే సేమ్ వస్తుంది. చూడండి ఇక్కడ చూడండి కలర్ కాంబినేషన్, అది కొంచెం పైకి చూసుకోండి, ఇక్కడ చూడండి డిజైన్ అదిను. పదహారు వందలు పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ప్యూర్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా మీకు పట్టుకుంటే ఇలా నీట్గా ఇలా అనేస్తే స్టెప్ పడిపోతుంది అనమాట, స్టిఫ్గా నిలబడదు.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ క్రీపర్ వీవింగ్ లాగా అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఎక్కడ గ్యాప్ ఉండదు. Gold with maroon red colour combination and పైన గ్రీన్, గ్రీన్తో మనకి మల్టీ కలర్తో మొత్తం జరీ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ. కొంచెం గోల్డ్ షేడ్ ఉంటుంది డార్క్గా. కాంట్రాస్ట్లో బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. శారీలో మాత్రం డార్క్ షేడ్ ఉంటుందండి. దగ్గరగా తీసుకెళ్తే మీకు ఇక్కడ లైట్ అయిపోతుంది. నేను లాంగ్ షార్ట్లో తీసుకెళ్ళినప్పుడు ఇంకొంచెం కలర్ డార్క్ ఉంటుందండి. మీకు కనిపించేదానికన్నా డార్క్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా డిజైన్ అయితే వస్తుందండి. చాలా హెవీ పీసు, పదహారు వందలే పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సేమ్ అందులోనే colour green, green with maroon red colour combination. Same డిజైన్లో గ్రీన్ కలర్ అండి. Green with maroon red colour, పదహారు వందలే పడుతుంది ప్రైస్. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మీకు. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. కొంచెం హెవీగా కావాలి ప్లెయిన్గా కాకుండా అనుకుంటే కనుక ఈ డిజైన్ తీసుకోవచ్చు. బ్రైడల్ కలెక్షన్ లాగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Mango design with pink colour combination. Combination కూడా చాలా అంటే చాలా బాగుంది. Beautiful sari. So all over sari అండి, పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బార్డర్, పదహారు వందలు షిప్పింగ్ ఎక్స్ట్రా. పిస్తా గ్రీన్ అండి sari colour. Next mehndi green with maroon red colour combination అండి. Mehndi green with maroon red colour combination, mehndi green with maroon red. So ఇది బ్లౌజ్ అండి, mehndi green with maroon red, పదహారు వందలు పడుతుంది sari price. Next parrot green with maroon red colour combination. Sari అంతా ఇలాగ మ్యాంగో డిజైన్ లాగా వస్తుందండి. మన్ maroon red colour combination. Blouse ఒకసారి చూపించండి. This is the blouse అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. పదహారు వందలు పడుతుంది, shipping extra. Six three zero double two nine one seven double two. So next creeper design, first చూపించిన దాంట్లో mango orange with maroon red colour combination అండి. మ్యాంగో ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా ఇలాగా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి, మొత్తం గ్యాప్ లేకుండా వస్తుంది. పదహారు వందలే పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటాయండి, మ్యాక్సిమం రావు మిస్టేక్స్ అయితే మాత్రం. Next purple with maroon red colour combination అండి. వైలెట్ కలర్కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషను, పళ్ళు పాటు అండ్ ఇది బ్లౌజ్. పదిహేను వందలు పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పదిహేను వందలు. సేమ్ డిజైన్లో navy blue with pink combination, navy బ్లూకి pink combination, blouse hand purpose border, fifteen hundred shipping extra. Next Lux green with pink combination, Lux green with pink blouse, fifteen hundred shipping extra. So ఇది పర్పుల్ షేడ్ అండి. ఇందాక వైలెట్, ఇది purple shade, pink combination, combination pink, fifteen hundred shipping extra అండి. సో లాస్ట్ సారీ దీంట్లోనే bottle green with pink colour combination, bottle green with pink colour combination, fifteen hundred shipping extra. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. సో డెఫినెట్గా వీడియోస్ ఫాలో అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ ఇస్తాం మనము. Thank you so much.